ఎండవేడికి అల్లాడుతున్న ప్రజలకు, సాగుకు సిద్ధమైన రైతులకు గుడ్ న్యూస్. తెలంగాణలోకి నైరుతి రుతుపవనాలు వచ్చేశాయి. అనుకున్న దానికంటే ముందుగానే మే ఇరవై ఆరునే రాష్ట్రంలోకి ప్రవేశించాయి. సాధారణంగా జూన్ ఎనిమిది నుంచి పన్నెండు మధ్య వచ్చే రుతుపవనాల కన్నా పదహారు రోజులు ముందుగానే ఈసారి వచ్చాయి. గతేడాది జూన్ మూడున రుతుపవనాలు రాష్ట్రాన్ని తాకాయి. నాగర్ కర్నూల్, జోగులాంబ, గద్వాల, వనపర్తి, మహబూబ్ నగర్ జిల్లాలో రుతుపవనాల ప్రవేశంతో వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. ఆకాశం మబ్బులతో కమ్ముకుపోయింది. సోమవారం రాష్ట్రంలోని చాలా ప్రాంతాల్లో వర్షాలు కురిశాయి. బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం కారణంగా రాష్ట్రంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరించింది. ఇక రుతుపవనాల రాకతో రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు ప్రారంభమయ్యాయి. నేడు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని హెచ్చరించింది. ఆదిలాబాద్, కొమరంభీం, మంచిర్యాల, నిర్మల్, పెద్దపల్లి, భూపాలపల్లి, నిజామాబాద్, జగిత్యాల, సిరిసిల్ల, కరీంనగర్, వికారాబాద్, కామారెడ్డి, సంగారెడ్డి, మెదక్ జిల్లాల్లో అక్కడక్కడా భారీ వర్షాలు కురుస్తాయని చెప్పారు. మిగిలిన జిల్లాల్లో తేలికపాటి వర్షాలకు అవకాశం ఉందన్నారు. ఈ మేరకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. మే ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయన్నారు. ఈ మేరకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. సిద్దిపేట, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, జనగామ జిల్లాల్లో భారీ వర్షాలకు ఛాన్స్ ఉందన్నారు. మిగిలిన జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురుస్తాయని చెప్పారు.